Sekhar Kammula గారి ఆనంద్ సినిమాతో ప్రతి ఒక్కరికి ఎంతో సుపరిచితమైన రాజా గారు చాలా రోజుల తర్వాత ఇలా కనిపించారు. తన సటిల్ యాక్టింగ్తో ఎంతోమంది అభిమానులు సంపాదించుకున్న రాజా గారు ప్రస్తుతం అమెరికాలో ప్రేయర్ మీట్స్ కోసం టూర్ చేస్తున్నారు.
Praise the Lord, Shalom. I am here in uh, Washington D C. పరిచర్య కోసము మరి ఇక్కడికి రావటం జరిగింది. దేవుని దయ వల్ల ఆ, చాలా అద్భుతంగా ప్రయాణం జరిగింది. క్షేమంగా ఇక్కడ చేరుకున్నాను. And this is where I'm staying. The family నన్ను హోస్ట్ చేస్తున్న వాళ్ళు ఇక్కడ. And this is the area in D C. చాలా బ్యూటిఫుల్ నేబర్హుడ్. నిజంగా ఆ, చాలా అద్భుతంగా ఆ, ఉన్నది ఇక్కడ. నేబర్హుడ్ అంతా చాలా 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 బాగుంది. I thank God for giving me this privilege. ఈ యొక్క అవకాశం దేవుడు ఇచ్చినందుకు దేవునికి స్తోత్రాలు చెల్లిస్తున్నాను. And continue to pray, church, and all my brothers in Christ, sisters in Christ. దయచేసి ఆ, ప్రయాణం బాగా జరగాలి. ఈ రోజు స్టార్ట్ అయితే మీటింగు వరుసగా పదిహేను సిటీస్ కవర్ చేసుకుంటూ all over the United States వెళ్తున్నాను. సో నాన్ స్టాప్ రెస్ట్ లేకుండా ఎవ్రీ డే ట్రావెల్ చేస్తున్నాను. So please keep it in prayers.
Please like this video and subscribe to my channel Cinema Pichollu.